ఆరోగ్యాభిలాషులకు, ఆయుర్వేద అభిమానులకు హృదయపూర్వక దివ్య నమస్కారములు. నా పేరు షేక్ బహార్ అలీ, యోగాచార్యుణ్ణి, ఆయుర్వేద వైద్య నిపుణుని, ఖానాపురం హవేలీ, ఖమ్మం. ఈరోజు మీ ముందుకు నేను ఒక చక్కని ఆయుర్వేద ప్లాంట్తో మీ ముందుకు రావడం జరిగింది. ఈ యొక్క ఆయుర్వేద ప్లాంట్ని, దీని యొక్క లాభాలు, దీని యొక్క ఔషధ గుణాలు, దీని యొక్క ప్రయోజనాల గురించి ఇప్పుడు మీకు చెప్పడం జరుగుతుంది. దీన్ని తెలుగులో వచ్చేటప్పటికి పిల్లి పిచ్చర, చల్లగడ్డ అంటారు. అంతేకాకుండా దీన్ని ఇంగ్లీష్లో వచ్చేటప్పటికి ఆస్పరాగస్ రెజిమోసెస్ అంటారు. ఇది దీని లాటిన్ నేమ్. ఇది లిల్లియేసి కుటుంబానికి చెందింది. దీన్ని సంస్కృతంలో శతావరి అంటారు, నారాయణి అంటారు, బహుసుత అంటారు, శతమూలి అంటారు, ఇంకా చాలా రకాలుగా పిలవడం జరుగుతుంది. గుజరాతీలో శతావరి అంటారు, హిందీలో శతావరి అంటారు. ఈ విధంగా దీన్ని అన్ని భాషల్లో పిలవడం జరుగుతుంది. ఇది మన భారతదేశంలో అన్ని చోట్ల దొరుకుతుంది. ఉత్తర భారతదేశంలో ఎక్కువగా దీన్ని పండిస్తారు మనకి. ఇది ఔషధ రూపంలో భారతదేశంలోనే కాకుండా ఇది వరల్డ్ వైడ్గా కూడా దీన్ని మెడిసిన్స్ వాడటంగా జరుగుతుంది. అయితే ఈ యొక్క శతావరి చూర్ణం గురించి మనము శతావరి యొక్క చెట్టు గురించి చెప్పడం జరుగుతుంది. ఇది చెట్టు ఎట్లంటే ఒక హాఫ్ మీటర్ వరకు పెరుగుతుంది. పెరిగిన తర్వాత దీనికి ఏమైందంటే ఈ చెట్టు పైన ఉంటుంది, కింద మాత్రం గడ్డలు ఉంటాయి, దుంపలు ఉంటాయి అన్నమాట. ఆ దుంపలే మన ఔషధంగా పనిచేస్తాయి. ఈ చెట్టు అర మీటర్, పావు మీటర్, అర మీటర్ పెరిగిన తర్వాత ఆటోమేటిక్గా కొడవల్లాగా ఎటు పడితే అటు వంగిపోతూ ఉంటాయి. దీనికి కాయలు కూడా వస్తాయి, పువ్వులు కూడా వస్తాయి. ఆ కాయలు బఠానీ గింజల్లాగా ఉంటాయి. అవి ఎండిన తర్వాత ఎర్రగా మారిపోతాయి. ఈ విధంగా ఉంటాయి. దీనికి ముళ్ళు కూడా ఉంటాయి, గణుపులు గణుపులుగా ముళ్ళు, ఒకే చోట 3-4 ముళ్ళు ఉండటం జరుగుతుంది. జాయింట్స్ జాయింట్స్కి ఉంటాయి. ఇది గుచ్చుకోవటం జరుగుతుంది. దీన్ని పట్టుకునేటప్పుడు జాగ్రత్తగా తీయాలి. ఇది ఏంటంటే మన భారతదేశంలోని ఈ ఆవులకి గేదెలకి పాలు రానప్పుడు దీని యొక్క దుంపల్ని కుడిదిలో వేసేసినప్పుడు పాలు ఒక గంట తర్వాత ఎమ్మటనే రావడం జరుగుతుంది. తిన్న గంట తర్వాత రావడం జరుగుతుంది. అయితే మనం దీని గురించి ఔషధ రూపంలో కూడా మానవునికి ఎంతో ఉపయోగకరంగా ఉంది కనుక ఇప్పుడు మనము మానవులకి జంతువులకి ఏ విధంగా ఔషధంగా ఉపయోగపడుతుందో నేను చెప్పడం జరుగుతుంది. ఇది మనము ఆయుర్వేదంలో ఏ విధంగా చెప్పారంటే శతావరి గురు సిగ్ధ తిగ్ధ స్వాధి రసాయని మేధాగ్ని పుష్టిగ్ధ సిగ్నద నేత్ర గుల్మాది సారజిత్ శుక్రస్తన్యోకర బల్య వాత పిత్తస్రా సోదజిత్ అని చెప్పడం జరిగింది. అంటే దీని యొక్క గుణాలు అంటే లక్షణాలు ఎలా ఉంటాయంటే ఇది భారీ అంటే గురు అంటే మనం దీని యొక్క పౌడర్ని గనక మనం తీసుకున్నట్లయితే అరుగుదల నిదానంగా అవుతుంది. అయితే పైన ఔషధంగా కాకుండా మనం కింద ఉన్నటువంటి దుంపలు ఉంటాయి. ఒక చెట్టుకి 100 దుంపలు ఉంటాయి. అందుకే దీని శతావరి, శత అంటే 100, అంటే వరి అంటే గింజనాలు. వరి గింజలు ఎలాగుంటాయో అదేవిధంగా ఈ చెట్టు కింద 100 దుంపలు ఉంటాయన్నమాట ఒకే చెట్టుకి. ఆ దుంపల్ని మనం ఔషధ రూపంలో వాడుకోవాలి. ఏ విధంగా వాడుకోవాలంటే అవి మనం తీసిన తర్వాత శుభ్రంగా కడిగి ఎండబెట్టి వాటి యొక్క పౌడర్ని చేసి మనం వాడుకోవటం జరుగుతుందన్నమాట. ఈ యొక్క శతావరిని మనము వాడుకునేటప్పుడు ఎవరు ఏ విధంగా ఏ రోగికి ఎలా గీయాలనేది కూడా స్పష్టంగా చెప్పటం జరుగుతుంది. ఇది తీయగా ఉంటుంది, చేదుగా ఉంటుంది. ఇది రసాయనికంగా పనిచేయడంలో అద్భుతం, అమోఘం. ఇది తెలివితేటల్ని కూడా పెంచుతుంది, జ్ఞాపకశక్తిని పెంపొందిస్తుంది, జీర్ణక్రియని చక్కగా చేస్తుంది, బలహీనంగా ఉన్న వారిని కొద్దిగా బలహీనతను తగ్గియటానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది వాతదోషాన్ని, పిత్తదోషాన్ని తగ్గిస్తుంది, కఫదోషాన్ని పెంచడంలో ఎక్కువగా ప్రాధాన్యత ఉంది. అందుకే దీన్ని కఫతత్వం ఉన్న వాళ్ళకి వేరే మెడిసిన్లో కలిపి మనం కాంబినేషన్ ఇవ్వటం జరుగుతుంది. అయితే ఈ యొక్క బలహీనంగా ఉన్నవారు తీసుకున్నప్పుడు 5 గ్రాములు తీసుకుంటే పాలలో అద్భుతంగా ఉంటుంది. ఇది మనకి స్త్రీలకి పిల్లలు పుట్టిన తర్వాత రొమ్ములో పాలు రానప్పుడు పాలల్లో దీన్ని చూర్ణం కలిపించినట్లయితే పాలు రావడం జరుగుతుంది. అదేవిధంగా ఆవులు కానీ గేదెలు కానీ వాటికి కూడా పాలు రానప్పుడు దీని దుంపల్ని కుడిదిలో వేసి మనం ఇచ్చినట్లయితే అవి కుడిది తాగుతూ వాటిని తింటాయి. అవి తిన్న తర్వాత ఒక గంట 2 గంటల్లోనే వాటికి కూడా పాలు రావటము జరుగుతుంది. మరియు పురుషులకు కూడా స్పెర్మ్ కౌంట్స్ తగ్గువై ఈ మధ్యకాలంలో పిల్లలు పుట్టలే వాళ్ళకు కూడా ఇది అద్భుతంగా పనిచేయటం జరుగుతుంది. మనం ఇది బలాన్ని ఇస్తుంది, శరీరాన్ని పుష్టిగా చేస్తుంది. ఈ యొక్క పౌడర్ని ఒక 10 గ్రాములు, అదేవిధంగా నెయ్యి 10 గ్రాములు కలిపేసి పేస్ట్లా చేసి శరీరానికి రాసినట్లయితే శరీరం కూడా బలంగా తయారవటం అవుతుంది, పుష్టిగా తయారవటంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది గుండెకి, క్యాన్సర్కి, హెర్నియాకి తగ్గేయటంలో కూడా అద్భుతమైనటువంటి ఔషధంగా పనిచేస్తుంది. ఇది మనం శరీర పుష్టి నయం చేయటమే కాకుండా ఇది తీపిని ఉత్పత్తి చేస్తూ పిత్తాన్ని తగ్గిస్తూ అద్భుతంగా పనిచేసేటటువంటి రసాయనిక ఔషధంగా మనం చెప్పుకోవడం జరుగుతుంది. ఎందుకంటే జీర్ణక్రియని కూడా చక్కగా తగ్గిస్తూ దీర్ఘకాలిక జబ్బులు ఉన్న వాళ్ళు ఏదైనా అల్లోపతి మెడిసిన్స్ వాడుతున్నప్పుడు వాళ్ళు శారీరకంగా మానసికంగా కుంగిపోతూ, అంటే వాళ్ళు ఇచ్చే అల్లోపతి మెడిసిన్స్ స్టీరాయిడ్స్ కానీ, ఈ డ్రగ్స్ వల్ల కానీ, పెయిన్ కిల్లర్స్ వల్ల కానీ వాళ్ళు బలహీనమైపోతారు. అప్పుడు ఏం చేస్తారంటే మనము ఏదైనా ఆహారం తీసుకోమంటారు కానీ సరైన ఆహారం తీసుకోలేరు నోటి ద్వారా. అప్పుడు మనం పాలల్లో ఈ యొక్క శతావరి చూర్ణం ఇస్తే వ్యాధి నిరోధక శక్తిని పెంపొందించి వాళ్ళకి మంచి స్టెమినా ఇస్తూ శరీర పుష్టినిస్తుంది, శరీర సౌందర్యాన్ని ఇస్తుంది. మన యొక్క బాడీని బలహీనంగా కాకుండా అద్భుతంగా కాపాడటంలోని ఈ యొక్క శతావరి యొక్క దుంపల చూర్ణము అద్భుతంగా పనిచేయటంలో, అమోఘంగా పనిచేయటంలో చెప్పుకోవాల్సిన గొప్ప ఔషధంగా మనం జరుగుతుంది. మరియు స్త్రీలకు సంబంధించినటువంటి గర్భాశయ వ్యాధులను తగ్గించడంలో, గర్భాశయానికి ఉన్నటువంటి అంటే వాటి జబ్బుల్ని కూడా అసమతుల్యంగా ఉన్నదాన్ని కూడా సమతుల్యం చేయటంని గర్భాశయంలో కూడా అద్భుతంగా పనిచేస్తుంది. అయితే మనం దీన్ని ఏ విధంగా వాడాలి, ఎలా వాడాలనేది మనం కొద్దిగా తెలుసుకోవాలి. ఎందుకంటే దీన్ని కఫతత్వం చేస్తుందని చెప్పాము, మరి గుండెకి చాలా చాలా అద్భుతంగా పనిచేస్తుందని చెప్పాము, హెర్నియాకు పనిచేస్తుందని చెప్పాము. క్యాన్సర్ పేషెంట్లు ఉన్నారు, వాళ్ళు కూడా కీమోథెరపీ ఇచ్చిన తర్వాత ఏమైందంటే వాళ్ళు బలహీనంగా ఉండటం జరుగుతుంది. వాళ్ళకు కూడా ఈ యొక్క దుంపల చూర్ణాన్ని మనము ఒక టీ చెంచా పౌడర్ పాలల్లో ఇచ్చినట్లయితే వాళ్ళ కొద్దిగా బలహీనత తగ్గి బలంగా ఉండటం జరుగుతూ ఉంటుంది. ఇది శతావరి చూర్ణాన్ని తీసుకున్న వాళ్ళు హృదయం సంకోచం పెరుగుతుంది. అంతేకాకుండా హృదయ స్పందనతో లయబద్ధంగా అవుతూ హృదయం నుంచి శరీరంలో అన్ని భాగాలకు స్వచ్ఛమైనటువంటి రక్తాన్ని ప్రసరింపజేయటంలో ఈ యొక్క శతావరి యొక్క దుంప చూర్ణము అద్భుతంగా పనిచేస్తూ ఉంది. అయితే మనం దీన్ని ఏ విధంగా ఏ జబ్బుల్లో ఎలా తీసుకోవాలంటే, మనకు రాత్రిపూట నిద్ర రాదనుకోండి, అప్పుడు మనం ఏం చేస్తామంటే ఒక గ్లాసు వేడి పాలల్లో ఒక టీ చెంచా అయితే పెద్దోళ్ళు, అర టీ చెంచా అయితే పిల్లలకి ఇస్తూ దాంట్లో తగినటువంటి హాఫ్ టీ చెంచా కానీ చిన్నపిల్లలకి, పెద్దలకైతే టీ చెంచా నెయ్యి కలిపి తాగిచ్చినట్లయితే చక్కని నిద్ర రావటం జరుగుతుంది. మరియు ఈ శతావరి చూర్ణాన్ని, అశ్వగంధ చూర్ణాన్ని, సఫేద్ ముసలి చూర్ణాన్ని కూడా మనం పాలలో కల్పించినట్లయితే పురుషులకు స్పెర్మ్ కౌంట్స్ పెరగటం కూడా అద్భుతంగా పనిచేయటంలో అతిశయోక్తిగా ఉంది. మరియు చాలామందికి మైగ్రేన్ నొప్పి, తలనొప్పి రావటం జరుగుతుంది పదే పదే. ఇలాంటి వాటిల్లో మనం ఏం చేస్తామంటే దీని యొక్క దుంపల్ని నీళ్లు పెట్టి కొద్దిగా నేల మీద అరగదీసి దాని యొక్క జ్యూస్ని ఒక 50 ml తీసి 50 ml నువ్వుల నూనె కలిపి రెండు కలిపిన తర్వాత మనము స్టవ్ మీద సిమ్ మీద పెట్టి దాన్ని మరిగించి ఈ యొక్క రసం పోయిన తర్వాత నూనె మిగిలినట్టు చేసి ఆ నూనెను వడబోసుకొని మనం ప్రతిరోజు నెత్తికి రాసినట్లయితే మైగ్రేన్ పెయిన్ తగ్గటంలో అద్భుతంగా పనిచేస్తుంది. ఇది స్త్రీలకు కూడా మనము పిల్లలు పుట్టిన తర్వాత పాలు రాకపోవడం జరుగుతుంది. అలాంటప్పుడు పాలు రావడానికి దీని యొక్క తుంపల చూర్ణాన్ని గ్లాసు ఆవు పాలల్లో, వేడివేడి పాలల్లో ఒక టీ చెంచా పౌడర్ ఉదయం సాయంత్రం ఇచ్చినట్లయితే స్త్రీలకు తల్లికి కూడా రొమ్ములో పాలు రావడం జరుగుతుంది, పిల్లలు తాగించడం జరుగుతుంది. కానీ అలా చేయకుండా ఈ మధ్యకాలంలో పాల డబ్బాలు కొనుక్కొని పిల్లలకి అవి తాపించడం వలన పిల్లల యొక్క ఎముకల బలహీనత పడి కూర్చున్న చోట కూర్చోవడం జరుగుతుంది. ఒక పెద్ద వయసు రావడమే లేదు కానీ మోకాళ్ళ నొప్పులు రావడం జరుగుతుంది. ఎందుకంటే ఈ శతవరి చూర్ణము, కాల్షియం, ఫాస్ఫరస్, అశ్వగంధ చూర్ణము ఇవి తీసుకున్నట్లయితే పిల్లలకి మోకాళ్ళల్లో గుజ్జు ఏర్పడటం కానీ, నొప్పులు రాకపోవడం కానీ, ఎముక యొక్క సాంద్రత పెరగడం కానీ జరుగుతుంది. ఇవన్నీ మర్చిపోయి మనం ఏం చేస్తామంటే పాల పౌడర్ తీసుకొచ్చి వాడతాం పిల్లలకి. అది వాడకూడదన్నమాట. ఎందుకంటే తల్లి పాలల్లోనే మనకి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు ఉంటాయి. కనుక తల్లిపాలు 18 months 2 years వరకు ఇస్తే పిల్లలకి దీర్ఘకాలికంగా ఎటువంటి జబ్బులు రాకుండా ఉండటానికి అద్భుతంగా పనిచేస్తుంది. ఇది మీరు అందరూ గమనించాల్సిన అవసరం. అంతేకాకుండా మనము ఈ రక్త విరోచనాలు అయినప్పుడు కూడా దీని యొక్క చూర్ణాన్ని పాలల్లో తీసుకున్నట్లయితే రక్త విరోచనాలు కూడా ఆగిపోవటం జరుగుతుంది. మూత్రంలో అంటే కిడ్నీలో రాళ్ళు రావడం జరుగుతుంది. కిడ్నీలో రాళ్ళు వచ్చినప్పుడు కూడా దీని యొక్క చూర్ణాన్ని ఒక 10 గ్రాములు, గోక్షురాది చూర్ణాన్ని 10 గ్రాములు కలిపేసి మనం వేడి నీళ్ళల్లో కానీ లేకపోతే దీన్ని ఉడికించి కానీ కొద్ది తీసుకున్నట్లయితే రసాయనికంగా పనిచేస్తూ కిడ్నీలో రాళ్ళు కూడా పోవటం జరుగుతుంది. తర్వాత వాతానికి సంబంధించిన జ్వరం రావడం జరుగుతుంది. ఈ వాత జ్వరం వచ్చినప్పుడు తొందరగా తగ్గవు. ఈ జ్వరానికి మనం మెడిసిన్స్ వేస్తుంటాం కానీ పొద్దున్న తగ్గి మళ్ళీ సాయంత్రం రావడం జరుగుతుంది. దానికి మనం ఏం చేస్తామంటే శతావరి చూర్ణాన్ని మనము 10 గ్రాములు తీసుకొని గిలవ్ అంటే తిప్పతీగ చూర్ణాన్ని 10 గ్రాములు తీసుకొని రెండింటిని చక్కగా ఒక దానికి ఈక్వల్ క్వాంటిటీ తేనె కలిపి రంగరించి దాన్ని మనం నాకినట్లయితే ఉదయం సాయంత్రము భోజనం చేసిన తర్వాత వాతానికి సంబంధించిన జబ్బు తగ్గుతూ వాయువును బయటికి పంపించడం కూడా జరుగుతుంది. ఎందుకంటే ఇది తీయగా ఉంటుంది కనుక పిత్తానికి సంబంధించినటువంటి గ్యాస్ను కూడా బయటికి పంపడంలో అద్భుత పిత్త ప్రకోపం వల్ల వచ్చేటువంటి ప్రాబ్లం కూడా తగ్గుతుంది. వాతానికి సంబంధించిన గ్యాస్ ప్రాబ్లంను కూడా తగ్గిస్తూ జ్వరాన్ని తగ్గేయటంలో అమోఘంగా పనిచేస్తుంది. మరియు గనేరియా కూడా తగ్గకపోయినట్లయితే 20 గ్రాముల పౌడర్ని 80 గ్రాముల ఆవు పాలలో వేసి మరిగించి చక్కగా దీన్ని తీసుకున్నట్లయితే గనేరియా జబ్బు తగ్గిపోతుంది. క్యాన్సర్ పేషెంట్లకి, బ్రెస్ట్ క్యాన్సర్ పేషెంట్లు కానీ ఇతర ఏ క్యాన్సర్ పేషెంట్లకైనా సరే కీమోథెరపీ ఇచ్చిన తర్వాత వాళ్ళు చాలా బలహీనంగా ఉంటారు. వాళ్ళకు కూడా ఈ శతావరి చూర్ణాన్ని 5 గ్రాములు వేడివేడి ఆవు పాలలో ఉదయము రాత్రి 5 గ్రాములు పాల 50 నుంచి 100 గ్రాములు ఆవు పాలల్లో 5 గ్రాములు శతావరి చూర్ణము 5 గ్రాములు వేసి బాగా మరిగించి దాంట్లో తేనె కానీ నెయ్యి కానీ కలిపించినట్లయితే బాడీలో మనకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా బలహీనత తగ్గుతుంది, మరి బలంగా ఉంటాము. కీమోథెరపీ ఇచ్చినటువంటి వేడి కూడా శరీరంలో తగ్గుతుంది. ఎందుకంటే ఇది చలువ చేస్తుంది, ఇది కూల్గా చేస్తుంది, అంటే కఫాన్ని ఏర్పాటు చేస్తుంది, కూల్గా చేస్తుంది, ఇది తీయగా ఉంటుంది. శరీరంలో కూడా మనము చేదుగా ఉండటం వలన మనకు కీమోథెరపీ వలన వచ్చేటటువంటి క్యాన్సర్ ఉన్నటువంటి ఇన్ఫెక్షన్స్ కూడా తగ్గటంలోనే అద్భుతంగా పనిచేస్తుంది. ఈ విధంగా మనం వాడుతూ అందరూ దీన్ని మరియు ప్రతి చోట పెంచుతున్నారు. ఇప్పుడు మీరు కూడా పెంచుకోవచ్చును. ఎందుకంటే ఒక చెట్టు ఇంట్లో ఉంటే మనకు అవగాహన వస్తుంది. ఎవరైనా సరే ప్రతి ఒక్కళ్ళు ఈ యొక్క ఆయుర్వేద మొక్కల్ని పెంచుకోవడానికి అవగాహన పెంపొందించుకోండి. లేకపోతే ఏమైందంటే మనకి ఏ మొక్క ఏంది ఏమి తెలియదు, పిచ్చి మొక్కలను పీకేస్తుంటాము. పిచ్చి మొక్కే అనుకుంటే మాత్రం చాలా కష్టమవుతుంది. అందుకే ఈ శతావరి చూర్ణాన్ని చూడండి, ముళ్ళు ఉంటాయి, గుచ్చుకుంటాయి. దీన్ని వాడటంలో అద్భుతం, అమోహం. దీన్ని వాడిన వారు ఎవరు ఉంటారంటే ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్లో అందరూ శారీరకంగా, మానసికంగా, ఆరోగ్యపరంగా సరిగ్గా లేరు కనుక శారీరక మానసిక ఒత్తిడి తగ్గటానికి అశ్వగంధ, శతావరి, సఫేద్ ముసలి, విదారికంద, ఎష్టి మధు ఇలా కొన్ని రకాల మెడిసిన్స్ కలిపి క్యాప్సూల్స్ తయారు చేసి వేలకు వేలు నొక్కుతున్నారు. అట్లా కాకుండా మన ఇంట్లోనే శతావరి, అశ్వగంధ, సఫేద్ ముసలి అట్లా ఈక్వల్ క్వాంటిటీ కలుపుకొని కొద్ది పంచదార కలుపుకొని పాలలో తాగినట్లయితే వెల్ ఎక్సలెంట్గా ఫిజికల్గా, మెంటల్గా చాలా అద్భుతంగా ఉండటంలో జరుగుతుంది. ఇది యాక్చువల్గా 120 రోగాలకు పనిచేస్తుంది. నేను కొన్ని రోగాలుగా చెప్పడం జరిగింది. నెక్స్ట్ ఎపిసోడ్లో ఇంకా కొన్ని రోగాలకు చెప్పడం జరుగుతుంది. ఇది చాలా రకాల ఔషధంగా పనిచేస్తుంది, ఎన్నో రకాలటువంటి. ఎందుకంటే మనము చాలామంది చూసే ఉంటారు ఈ చెట్టుని, ఏదో పిచ్చి చెట్టు అనుకుంటారు, కానీ పిచ్చి చెట్టు కాదు, ముళ్ళున్నాయో లేదో చూడండి ఒకసారి. కావాలంటే పీకి చూడండి, కింద దుంపలు ఉంటాయి. దుంపలు ఉంటే మాత్రం అది శతావరి అని తెలుసుకోండి. ఓకే, ఈ యొక్క నా యొక్క ఆయుర్వేద ప్రోగ్రాం మీకు నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి మరియు నా ఆదరించండి. ఇది చూసిన తర్వాత మీరు అట్లా వదిలేయకుండా వేరే వాళ్ళకి దీన్ని, ఈ యొక్క యూట్యూబ్ వీడియోని వేరే వాళ్ళకి సెండ్ చేయండి. వాళ్ళు కూడా చూస్తారు, నన్ను ఆదరిస్తారు. ఇంకా నేను కొత్త కొత్త దనాన్ని ఆయుర్వేద మొక్కల్ని మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. మీ అందరికీ ఆయుర్వేదం మీద అవగాహన కల్పించాలనే ఉద్దేశం మీదనే, మిషన్ స్వస్థ భారత్ కార్యక్రమం మీదనే నేను ఈ కార్యక్రమాలు చేస్తున్నాను. అందుకే దయచేసి అందరూ మీరు నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు. జై హింద్.